సో ఎట్లుంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఎట్లుంది గాలి?
ఇప్పుడైతే మంచిగా ఉంది. ఇప్పుడు మనకైతే ఇప్పుడు congress ప్రభుత్వం మంచిగానే ఉన్నది. కానీ ఏంటంటే మాకు ఒక ఆటో డ్రైవర్లకు ఇబ్బంది ఉంది అంతే తప్ప అంత మంచిగా ఉంది. ఒక గ్యాస్ ఒకటి 500 చేసిండు, ఒకటి 200 యూనిట్లకు అదొక ఫ్రీ చేసిండు. అది నాకైతే అయింది, ఇప్పటివరకు అయితే నాకు అయింది. ఇప్పుడు ప్రభుత్వం అయితే మంచిగా ఉంది, revanthreddy పరిపాలన అయితే మంచిగా ఉంది, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. సో మీ ఆటోలకి అవి చేస్తామంటే 10,000 కానీ ఇస్తామన్నట్టు పొన్నం ప్రభాకర్ కూడా అప్పుడు మాట్లాడింది, అదేమన్నా అవుతుందా మళ్ళా?
ఇప్పుడైతే ఇంతవరకు కాలే, అమ్మ కాలే, అవుతుండొచ్చు.
ఎంపీ ఎలక్షన్, లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇటు congress నుంచి చూసుకుంటే సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి చూసుకుంటే లక్ష్మారెడ్డి, అలాగే బీజేపీ నుంచి చూసుకుంటే ఈటల మహేందర్. సో ఎట్లుంది అంటే ఈ ముగ్గురులో ఎవరి మధ్యలో ఉండబోతుంది పోటీ?
మేమైతే congress రావాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే అయితే congress, ఎంపీ అయితే congress రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అదే ప్రభుత్వం కాబట్టి congress వస్తాయని కోరుకుంటున్నాం మేము.
ఇక్కడ అదే వస్తుంది అనుకుంటారా?
ఇక్కడ అదే మిర్చి అయితే congress వస్తుంది. congress వచ్చింది, టీడీపీలో గెలిచిన ఉన్నారు అంతే, ఇక టీఆర్ఎస్ గెలిచిన ఉన్నారు అంతే.
అంతే. సో అటు malkajgiri సైడ్ అటు చూస్తే కొంచెం బీజేపీ అన్నట్టు అంటారు. సో ఇటు మెడిసల్ దిక్కు ఆవాయం ఉండదా ఇటు?
మిర్చి అయితే లేదు, హవా అయితే లేదు, మిర్చిలు అయితే లేదు, హవా అయితే లేదు, మిర్చిలు లేదు.
ఏం లేదు. సో ఈ సునీతా మహేందర్ రెడ్డి అంటే ఇప్పటి వరకు వచ్చి మన ప్రచారాలు అట్లా మేము స్టార్ట్ చేసి
సునీత మహేందర్ అనేది ఇంతవరకు రాలే, మిర్చికి అయితే ఒక్కసారి రాలే. కానీ ఇప్పుడు congress ఉంది కాబట్టి గెలిచే అవకాశం ఉంటుంది. ఆమెకు పార్టీ చూసి గుర్తు చేసి ఎట్లా గెలుస్తారు, వేస్తారు.
పార్టీ గుర్తు చూసి బీఆర్ఎస్ పార్టీ ఎట్లా, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎలక్షన్లు ఉంది, ఇటు కాగిడి లక్ష్మారెడ్డి. సో ఎట్లా వాళ్ళకి ఏమైనా ఉందా ఛాన్స్?
ఏం లేదు, అలాగే ఇంతవరకు అయితే ఏం ఛాన్స్ లేదు. congress నుంచి ఎవరు పోటీ చేస్తే సునీత మహేందర్ రెడ్డి అంటారు మీరు, ఆమె పక్క వస్తారని కోరుకుంటున్నాం.
అవును.
మేము కూడా congress పార్టీ చేరినాం మొన్ననే, మేము congress చేస్తామని చెప్పి. ఇంతవరకు మేము టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసింది.
గతంలో ఏ పార్టీ ఉండే?
ఇంతవరకు మాకు ఇంతవరకు ఏం లేదు, దళిత బంధు రాలే, మాకు డబుల్ బెడ్రూమ్ రాలే, ఏం రాలే. ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకున్నా కానీ నాకు ఇంతవరకు ఒక ఆటో కూడా రాలే. ఇంతవరకు గరీబులకు ఏం సాయం చేయలే, దోసుకు తిన్నారు అంత టీఆర్ఎస్ వాళ్ళు. అందుకోసం మేము congress పార్టీ చేరి నేను కూడా congress కు ఓటేసిన. revanthreddy గెలిచిండు, revanthreddy గెలిచింది. కానీ ఒకటి ఆటో నేను నడిపిస్తే ఇప్పుడు ఆటో వాళ్ళకి జర ఇబ్బంది ఉన్నది అంతే. కాబోయే కాలంలో చేస్తామని కోరుకుంటున్నా, అదే అంతే congress పార్టీ.
సో ఈ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు చూసుకుంటే నాయకులందరూ అటు ఇటు అటు ఇటు పోతున్నారు, ఎట్లుంది దాని పరిస్థితి, ఎట్లుంటుంది ఫ్యూచర్ లో?
ఇప్పుడు ఆస్తుల కోసం పోతున్నారు అంతే వాళ్ళు.
అంతే.
ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నారు, మల్లారెడ్డి ఆస్తి కోసం పోతున్నారు అంతే. ఒక టైంలోనేమో revanthreddy తిట్టిండు, మళ్ళీ ఇప్పుడు తొడగొట్టిండు. అప్పుడు ఇప్పుడు ఏమంటుండు, అన్న నువ్వు నేను తీసుకుంటున్నాను మళ్ళీ congress వస్తానే అని అంటుడు. మరి ఇప్పుడు ఎంతవరకు న్యాయం మీరే ప్రజలు చెప్పాలి అంటున్నాను నేను. అట్లా congress వస్తే మళ్ళీ congress పార్టీ అంతా మళ్ళీ నాశనం అయిపోతుంది.
ఎట్లుంటది ఒకవేళ congress లో ఎట్లుంటుంది మల్లారెడ్డి?
ఇక అడిగి పెట్టినా నాశనం ఇక అది. మళ్ళీ టీడీపీలో పోయి టీడీపీ నాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది టీఆర్ఎస్లోకి పోయింది, మొన్న టీఆర్ఎస్లో మొత్తం అది భూష్మం అయిపోయింది. ఇప్పుడు congress తీసుకున్నాను మళ్ళీ congress కూడా నాశనం చేసేస్తారు. ఏదో ఆస్తుల కోసము ఆయన సూరంలో హాస్పిటల్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి మొన్న కాలేజీకి పోయిండు మైనంపల్లి హనుమంతరావు.
అవును.
కాలేజీ స్టూడెంట్ గురించి పైసలు మొత్తం దోచుకుంటారు, 40 లక్షలు ఒక్కో ఫీజు కట్టుకొని దోచుకుని వాళ్ళకి రిస్క్ ఎక్కింది. అందుకే మళ్ళీ ఏమంటుండే ఇప్పుడు ఏమంటే నేను congress వస్తాను, నేను congress వస్తాను అని అంటుండు. అది నాకు నచ్చుతుంది.